అందరికీ నమస్కారం. మన కనిగిరి నియోజకవర్గం కనిగిరి పట్టణంలో వేయించేసినటువంటి శ్రీ మార్తాండేశ్వర స్వామి వారి దేవస్థానం తాలూకా షాపులు ఒక 12 షాపులు ఉన్నాయి. అయితే కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి సూచనల మేరకు ఆ షాపులన్నింటినీ కూడా చాలా రీమోడల్ చేసి మళ్ళా వాళ్ళకి కొత్తగా జీవనోపాధి కల్పించాలనేది ఆయనటువంటి పాజిటివ్ నిర్ణయంతో దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడి ఆ షాపుల వాళ్ళందరినీ కూడా పిలిపించి ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పడంతో వాళ్ళు స్వచ్ఛందంగా షాపులు మొత్తం ఈ రోజున స్వాధీనపరిచి ఉన్నారు. తర్వాత ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి అది నూతన షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి నిర్మించి తర్వాత మళ్ళా షాపులకు అద్దెకియటం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి అందరికీ కూడా, అట్లాగనే పెద్దలు మారుతి గారి గురించి, మా లోకల్లో ఉన్నటువంటి నాయకులు, వీళ్ళు ప్రజలకు, భక్తులు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.